ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చినటువంటి ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రక్షణ పొందిన ప్రతి విశ్వాసికి పని అప్పగించాడు. ఆ పని కొనసాగింపులో భాగంగా నేను ఈ వీడియోలు మీకు అందిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము నుంచి మత్తయి సువార్త గ్రంథాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని మహాకృపను బట్టి ఈ ఛానల్లో వాక్యాన్ని మీకు అందించటానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. ప్రియులరా, కేవలము టైంపాస్ కోసము, సరదా కోసము చూడకుండా దేవుని దీవెనలు పొందుట కొరకు, దేవుని రాజ్యములో సభ్యత్వం పొందుట కొరకు, దేవుడుండే లోకానికి వెళ్ళటానికి ఈ వాక్యము మనల్ని సిద్ధపరుస్తుంది అన్న విశ్వాసముతో వాక్యం వినాలని మీకు ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులరా, ఇక ధ్యానంలోనికి వెళదాం. క్రొత్త నిబంధన మత్తయి సువార్త మొదటి అధ్యాయము 1వ వచనం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరేసును జరాహును కనెను, పెరెసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమ్మీనాదాబును కనెను, అమ్మీనాదాబు నయస్సోనును కనెను. 5వ వచనం. నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను. ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను.
సొలొమోను రెహబామును కనెను. రెహబాము అబీయాను కనెను. అబీయా ఆసానును కనెను. ఆసా యెహోషాపాతును కనెను. యెహోషాపాతు యెహోరామును కనెను. యెహోరాము ఉజ్జియాను కనెను. ఉజ్జియా యోతామును కనెను. యోతాము ఆహాజును కనెను. ఆహాజు హిజ్కియాను కనెను. 10వ వచనం. హిజ్కియా మనస్సేను కనెను. మనస్సే ఆమోనును కనెను. ఆమోను హోషియాను కనెను. యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలములో హోషియా యొకన్యాను అతని సహోదరులను కనెను. బబులోనుకు కొనిపోబడిన తరువాత యొకన్యా షయల్తీయేలును కనెను. షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను. జెరుబ్బాబెలు అబీహూదును కనెను. అబీహూదు ఎల్యాకీమును కనెను. ఎల్యాకీము ఆజోరును కనెను. ఆజోరు సాదోకును కనెను. సాదోకు ఆకీమును కనెను. అకీము ఎలీహూదును కనెను. 15వ వచనం. ఎలీహూదు ఎలియాజరును కనెను. ఎలియాజరు మత్తానును కనెను. మత్తాను యాకోబును కనెను. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ 14 తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు 14 తరములు. బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. 20వ వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని, 25వ వచనం, ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగక ఉండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం. మొదటి ప్రశ్న, అబ్రహాము కుమారుని పేరేమిటి? అబ్రహాము కుమారుని పేరేమిటి? 2, ఇస్సాకు కుమారుని పేరేమిటి? ఇస్సాకు కుమారుని పేరేమిటి? 3, యాకోబు కుమారుని పేరేమిటి? యాకోబు కుమారుని పేరేమిటి? 4, యూదా తామారునందు పుట్టినటువంటి కుమారుల పేర్లేమిటి? యూదా తామారుల కుమారులు పేర్లేమిటి? 5, యూదా తామారుల సంతానము ఎంతమంది? యూదా తామారుల సంతానం ఎంతమంది? 6, పెరేసు కుమారుని పేరేమిటి? పెరేసు కుమారుని పేరేమిటి? 7, ఎస్రోను కుమారుని పేరేమిటి? ఎస్రోను కుమారుని పేరేమిటి? 8, ఆరాము కుమారుని పేరేమిటి? ఆరాము కుమారుని పేరేమిటి? 9, అమ్మీనాదాబు కుమారుని పేరేమిటి? అమ్మీనాదాబు కుమారుని పేరేమిటి? 10, నయస్సోను కుమారుని పేరేమిటి? నయస్సోను కుమారుని పేరేమిటి? 11, షల్మాను కుమారుని పేరేమిటి?
షల్మాను కుమారుని పేరేమిటి? బోయాజు కుమారుని పేరేమిటి? బోయాజు కుమారుని పేరేమిటి? 12. ఓబేదు కుమారుని పేరేమిటి? ఓబేదు కుమారుని పేరేమిటి? 13. యెషయి చిన్న కుమారుని పేరేమిటి? యెషయి చిన్న కుమారుని పేరేమిటి? 14. దావీదు బత్షెబాల కుమారుని పేరేమిటి? దావీదు బత్షెబాల కుమారుని పేరేమిటి? 15. సొలొమోను కుమారుని పేరేమిటి? సొలొమోను కుమారుని పేరేమిటి? 16. రెహబాము కుమారుని పేరేమిటి? రెహబాము కుమారుని పేరేమిటి? 17. అబీయాము కుమారుని పేరేమిటి? అబీయాము కుమారుని పేరేమిటి? 18. ఆసా కుమారుని పేరేమిటి? ఆసా కుమారుని పేరేమిటి? 19. యెహోషాపాతు కుమారుని పేరేమిటి? యెహోషాపాతు కుమారుని పేరేమిటి? 20. యెహోరాము కుమారుని పేరేమిటి? యెహోరాము కుమారుని పేరేమిటి? 21. ఉజ్జియా కుమారుని పేరేమిటి? ఉజ్జియా కుమారుని పేరేమిటి? 22. యోతాము కుమారుని పేరేమిటి? యోతాము కుమారుని పేరేమిటి? 23. ఆహాజు కుమారుని పేరేమిటి? ఆహాజు కుమారుని పేరేమిటి? 24. హిజ్కియా కుమారుని పేరేమిటి? హిజ్కియా కుమారుని పేరేమిటి? 25. మనస్సే కుమారుని పేరేమిటి? మనస్సే కుమారుని పేరేమిటి? 26. ఆమోను కుమారుని పేరేమిటి? ఆమోను కుమారుని పేరేమిటి? 27. హోషియా కుమారుని పేరేమిటి? హోషియా కుమారుని పేరేమిటి? 28. యొకన్యా కుమారుని పేరేమిటి? యొకన్యా కుమారుని పేరేమిటి? 29. షయల్తీయేలు కుమారుని పేరేమిటి? షయల్తీ కుమారుని పేరేమిటి? 30. జెరుబ్బాబేలు కుమారుని పేరేమిటి? జెరుబ్బాబేలు కుమారుని పేరేమిటి? 31. అబీహూదు కుమారుని పేరేమిటి? అబీహూదు కుమారుని పేరేమిటి? 32. ఎల్యాకీము కుమారుని పేరేమిటి? ఎల్యాకీము కుమారుని పేరేమిటి? 33. ఎలీహూదు కుమారుని పేరేమిటి? ఎలీహూదు కుమారుని పేరేమిటి? 34. ఎలియాజర్ కుమారుని పేరేమిటి? ఎలియాజర్ కుమారుని పేరేమిటి? మత్తాను కుమారుని పేరేమిటి? మత్తాను కుమారుని పేరేమిటి? 35. యాకోబు కుమారుని పేరేమిటి? యాకోబు కుమారుని పేరేమిటి? 36. యోసేపు ఏ వంశానికి చెందినవాడు?
యోసేపు ఏ వంశానికి చెందినవాడు? 37. అబ్రహాము మొదలుకొని యేసుక్రీస్తు వరకు గడిచిన తరాలు ఎన్ని? అబ్రహాము మొదలుకొని యేసుక్రీస్తు వరకు గడిచిన తరాలు ఎన్ని? 38. యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక పేరేమిటి? యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక పేరేమిటి? 39. యోసేపు మరియను విడనాడ ఉద్దేశించుటకు కారణమేమి? యోసేపు మరియను విడనాడ ఉద్దేశించుటకు కారణమేమి? 40. ప్రభువు దూత యోసేపుతో చెప్పినదేమిటి? ప్రభువు దూత యోసేపుతో చెప్పినదేమిటి? 41. ఈ అధ్యాయములోని 22వ వచనములోని ప్రవచనము పలికిన ప్రవక్త పేరేమిటి? ఈ అధ్యాయములోని 22వ వచనములోని ప్రవచనము పలికిన ప్రవక్త పేరేమిటి? 42. ఇమ్మానుయేలు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? ఇమ్మానుయేలు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? 43. క్రీస్తు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? క్రీస్తు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? 44. యేసు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? యేసు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? 45. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ మత్తయి సువార్త 1వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.